హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం.
నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరైనా బాధ పెడితే నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా వారికి కాలం తప్పకుండా శిక్ష విధిస్తుంది. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మ ఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. దేవుడు మనల్ని ఏం చూస్తాడులే అని నలుగురిని మోసం చేసి పది కుటుంబాలను రోడ్డున పడేసి అడ్డదారులలో డబ్బు సంపాదించినప్పుడు విర్రవీగుతున్నప్పుడు తెలీదు. చేసిన పాపాలు పండి ఆసుపత్రిలో రోజులు లెక్క పెడుతున్నప్పుడు గోడ మీద ఇలా రాసుంటుంది, ఐసియు అని. అంటే అర్థం నేను నిన్ను చూస్తున్నాను. దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తున్నాయని నువ్వు నమ్మితే చాలు. మీరు గతంలో ఏ విధమైన కర్మను సేకరించినా ఈ క్షణం యొక్క కర్మ ఎల్లప్పుడూ మీ చేతులలోనే ఉంటుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే వాళ్ళకే ఏడవలసిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. నీ ఉద్యోగము, నీ హోదా, నీ అధికారము, నీ ధనము, నీ పలుకుబడి కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి ఉంది, జాగ్రత్త. ఏ విషయం మీద ఆసక్తి లేనివాడంటూ ఎవ్వరూ ఉండరు. ఎలాంటి ఆసక్తి ఉందో అలాంటి వాడిగానే తయారవుతాడు. ఎలాంటి ఆలోచనలుంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ ఉంటుంది. అలాంటి ఫలితాలే నువ్వు అనుభవిస్తావు. ఈ రోజు మంచిది కాదు అని తలచి రేపు చేద్దామని అనుకోవటం ఎప్పటికీ మంచిది కాదు. మంచి చెడు చూడటం కన్నా లక్ష్య సాధనలో మంచి కనబడుతుంది అని గ్రహించాలి. నాకు సంపద ఉంది, సంతతి ఉంది కనుక నాకు రక్షణ కలుగుతుంది అని మూర్ఖుడు భావిస్తాడు.
తనది అనుకునే శరీరమే తనది కానప్పుడు సంతతి సంపద తనది ఎలా అవుతుంది? మట్టితో చేసే బొమ్మల ఆకారాలు వేరువేరుగా ఉన్నప్పటికీ అవన్నీ మట్టితోనే తయారు చేయబడతాయి. అలానే జీవుల శరీరాలు వేరైనా వాటిలో ఉండేది ఒకే ఆత్మ. ఈ విషయం తెలుసుకున్న ఎవ్వడు ఇతరులని బాధ పెట్టడు, ఎవరి చేతైనా బాధింపబడడు. కష్టాలలో చెయ్యి వదిలేసిన వాడిని, కష్టాలలో చెయ్యి అందించిన వాడిని జీవితంలో ఈ ఇద్దరిని మరువకు. మొదటి వాడికి ఆపద, అవసరం, ఆదరణ విలువ తెలియజేయు. రెండో వారికి ఆజన్మాంతకం రుణపడి ఉండు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే. కోపం వల్ల మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరికి నాశనమవుతాడు. ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది.
ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోకు. ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది. కృష్ణుడు భగవంతుడే కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంతో పోరాడవలసింది మాత్రం మనమే. భగవద్గీత అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శవంగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియజేసే దివ్య జ్ఞానోపదేశం. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే నీ దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.